విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘానికి లక్ష్మణాచారి చేసిన సేవలు మరువలేనివని విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘం జిల్లా అధ్యక్షుడు కాసోజు విశ్వనాథం అన్నారు. ఆయన మృతి కుటుంబానికి, విశ్వబ్రాహ్మణ సంఘానికి తీరని లోటని అన్నారు. ఆదివారం స్థానిక విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘం కార్యాలయంలో ఇటీవల మృతి చెందిన సంఘం నాయకుడు శ్రీరామదాసు లక్ష్మణాచారి సంతాప సభ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు సంఘం నాయకులు, బంధుమిత్రులు లక్ష్మణాచారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘం జిల్లా అధ్యక్షుడు కాసోజు విశ్వనాథం మాట్లాడుతూ విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘానికి లక్ష్మణాచారి చేసిన సేవలు మరువలేనివని, ఆయన మృతి కుటుంబానికి, విశ్వబ్రాహ్మణ సంఘానికి తీరని లోటని అన్నారు. మృతుడి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలిపారు. సిపిఐ డిండి మండల కార్యదర్శి శ్రీరామదాసు కనకాచారి మాట్లాడుతూ లక్ష్మణాచారి మృతి బాధాకరమని, సోదరుడుగా మంచి వ్యక్తిగా ప్రజలలో మన్ననలు పొందారని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొని లక్ష్మణాచారి మృతి పట్ల సంతాపం తెలిపిన వారిలో జిల్లా ఉపాధ్యక్షులు కాసోజు శంకరాచారి, నల్గొండ పట్టణ అధ్యక్షులు షణ్ముఖాచారి, రేటోజు పాండరాచారి, శ్రీరామదాసు మధుసూదనాచారి, పెరికేటి ఆచారి, బాలబ్రహ్మచారి, వీరబ్రహ్మచారి, కుమారులు రాజేంద్ర ప్రసాద్, పాండురంగాచారి, ప్రభాకర్, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
సంతాప సభకు విచ్చేసినటువంటి విశ్వబ్రాహ్మణ సంఘం సభ్యులు, వాళ్ళ బంధువులు, శ్రీ రామదాసు లక్ష్మణాచారి జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఒక 30 సంవత్సరాల సంధి కూడా జిల్లా సంఘంలో పనిచేస్తుండు. అతడు ఆరోగ్య పరిస్థితి వల్ల పరమతించి మేము బాధపడుతున్నాం. దయచేసి మరి అతడు సంఘానికి ఎన్ని వేళలా కూడా సహకారం అందించి సంఘాన్ని ముందు తీసుకుపోయే ప్రయత్నం చేసి ఇప్పటి వరకు జిల్లా సంఘం, ఉమ్మడి జిల్లా సంఘం నల్గొండ జిల్లాలో అతను టౌన్ సంఘంకి వెళ్ళి జిల్లా సంఘం దాకా తీసుకొచ్చి ప్రయత్నం చేసిండు. దయచేసి మరి అతడు ఈరోజు పరమతించినందుకు సంఘంలో లేడని మేము భావిస్తున్నాం. మరి అతడు ఆత్మకు శాంతి కలగాలి. మరి ఎందుకంటే సంఘానికి ఎన్ని రోజులు సేవ చేసి మరి అతని కుటుంబ సభ్యులకు మా సంఘానికి దూరమైనందుకు మేము అతని కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మరి భగవంతుడు వారికి సహకారం కల్పించాలని కూడా, ధైర్య సాహసం కల్పించాలని కూడా కోరుకుంటున్నాం.
నాన్నగారు అకాల మరణం వల్ల మాకు చాలా దుఃఖ సముద్రంలో మునిగి ఉన్నాం. మా నాన్నగారి సేవలు అందించినటువంటి మనుమయ సంఘానికి ఇక ముందు కూడా మా కుటుంబం తరపున పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్తున్నాము.
శ్రీ రామదాసు లక్ష్మణాచార్య అకాల మరణం వల్ల ఇచ్చేసినటువంటి మనుమయ సంఘ సభ్యులకు మరియు వాళ్ళ బంధుమిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు ఎంతో సేవ చేసినటువంటి మహా వ్యక్తి మనుమయ సంఘానికి వారి యొక్క సేవ మామూలు కాదు, మరవలేనిటువంటిది. ఇలా మాకు తీరని లోటుగా భావిస్తున్నాం అకాల మరణం వల్ల. అందుకోసం వారి యొక్క ఆత్మకు కూడా వారికి భగవంతుడు శాంతింపజేయాలని, వారికి ప్రదర్శించాలని భగవంతుడు కోరుకుంటూ.
మా అన్నగారు అయినటువంటి లక్ష్మణాచారి గారు ఈరోజు మా మధ్యన లేరు. మాకు పరిస్థితి చాలా లోటుగా అనిపిస్తున్నది. వారి కుటుంబం కానీ, మా కుటుంబంలో వారి కొడుకులు కానీ, మేం కానీ భవిష్యత్తులో ఈ మనుమయ సంఘం అభివృద్ధికి మేము మా సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉంటాయని హామీ ఇస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు.
ఆ విశ్వబ్రాహ్మణ సంఘానికి ఆయన లేని లోటు చాలా జరుగుతున్నది. ఆయన అటువంటి పరిస్థితులు ఆయన అనారోగ్యం మాకు కమ్యూనిటీ బాగా లాస్ అయింది కాబట్టి ఆయన బంధువులకు, ఆయన కుటుంబ సభ్యులకు, ఆయన సంతానానికి అందరికీ కూడా ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తూ ముగిస్తున్నాను.